Hello, hi friends, welcome back to my channel Journey with son. అందరూ బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈ రోజు అయితే రవ్వ దోశ ఎలా వేసుకోవాలో, దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏందో చూద్దాం, ఓకేనా? నాకైతే జలుబు ఫుల్గా చేసిందండి. కొంచెం వాయిస్ ప్రాబ్లం ఉంటే అడ్జస్ట్ చేసుకోండి, ఓకేనా? అయితే ఇంకా మొదలు పెడదాం. ఇందులో ఒక గిన్నెలో ఒక గ్లాసు బియ్య పిండి అన్నమాట. ఒక హాఫ్ గ్లాస్ వచ్చేసి రవ్వ, ఉప్మా చేస్తాం కదా, ఆ రవ్వ అన్నమాట. అదే గ్లాస్తో ఒక పావు గ్లాసు మైదా పిండి. కొంచెం పుల్లగా ఉంటుంది కదా మన ఇంట్లో పెరుగు, ఆ పెరుగు మీకు కావాల్సినంత క్వాంటిటీ అందులో యాడ్ చేసుకోండి. తర్వాత ఇందులోనే జీలకర్ర 1 టీ స్పూన్, తగినంత ఉప్పు. ఇవి మొత్తం వేసుకున్న తర్వాత ఇంకా తగినన్ని వాటర్ వేసుకోవాలి. పెరుగుతో అయినా ఇలా కలుపుకోవచ్చండి, పుల్లటి మజ్జిగతో అయినా ఇలా కలుపుకోవచ్చు అన్నమాట. ఇది మాత్రం చాలా జారుగా అంటే అసలు జారుగా ఉండాలి, నీళ్ళలాగా చేసుకోవాలి. ఇవి మొత్తం కట్ చేసుకొని క్యారెట్, ఉల్లిపాయలు, అల్లం సన్నగా తురుముకొని ఇందులో యాడ్ చేసేసాను. అసలు దోశలన్నిట్లో నాకైతే రవ్వ దోశ అంటే అంత ప్రాణం అండి. నేను ఒకవేళ ఎక్కడికన్నా హోటల్కి వెళ్ళినా ఫస్ట్ రవ్వ దోశ అడుగుతాను. ఇందులో పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, మంచి ఫ్లేవర్తో సూపర్ టేస్టీగా ఉంటుందండి ఈ దోశ అయితే. చూసారు కదా, ఇవి మొత్తం కలుపుకొని పిండి అయితే జారులా ఉండాలి. నాకు రవ్వ దోశ అన్నా, మైసూర్ బోండా అంటారే అదన్నా, రెండు టిఫిన్స్లో చాలా ఇష్టం నాకు. ఫస్ట్ ఇవి రెండుకి ప్రిఫరెన్స్ ఇస్తాను, తర్వాతే ఇంకా దోశ అన్నా ఇడ్లీ అన్నా. ఇందులోకి మనం ఇంట్లో చేసుకునే చట్నీ అండి, చాలా సింపుల్గా అయితే చూడండి, పుటాని పల్లీలు వేసేసుకున్నాను. కొబ్బరి అయితే నేను యూజ్ చేయనండి, ఎందుకంటే కొబ్బరి తినటం అంత మంచిది కాదు. మరీ పల్లీ చట్నీతో అది సపరేట్గా తింటే మంచిదే కానీ పల్లీ చట్నీతో కొబ్బరి తింటే గ్యాస్ ప్రాబ్లం వస్తుందని నేనైతే యూజ్ చేయను. ఇలా పచ్చిమిర్చి వేపుకుంటేనే పచ్చి వాసన పోతుందండి, చట్నీకి టేస్ట్ వస్తుంది అన్నమాట. ఇంకా తాలింపు వేస్తాం కదా మనం, ఆ తాలింపు వేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా చట్నీకి వేసిన దాంట్లో తగిన కొంచెం చింతపండు, తగినంత ఉప్పు వేసేసుకుని గ్రైండ్ చేసుకోవాలి.
మరీ మెత్తగా కాకుండా ఇలా కొంచెం బరకగా కనిపించేటట్టు గ్రైండ్ చేసుకుంటే చట్నీ అయితే సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉండిద్దండి. ఇంకా ఆ రవ్వ దోశల్లోకి ఈ చట్నీ అయితే అంత మంచి కాంబినేషన్ అన్నమాట. ఈ వైట్ చట్నీ ఇలా రావాలన్నమాట దోశ బ్యాటర్. కాకపోతే నేను ఎప్పుడు దోశలు వేసినా అబద్ధం ఎందుకు, మా పిల్లలు అయితే వేస్తారండి దోశలు. నేనైతే పెనం దగ్గరికి అస్సలు వెళ్ళను. ఆ చట్నీ అవి మొత్తం ప్రిపేర్ చేసి వచ్చేస్తానన్నమాట. వాళ్ళైతే చాలా చిన్న చిన్న దోశలు వేశారండి. ఇంకా చేసేదేం లేక అదే నేను షూట్ చేశాను. చూసారు కదా, ఇదే తరహాలో వేడి వేడి రవ్వ దోశ. సో ఎంత టేస్టీగా ఉందంటే అస్సలు మర్చిపోలేము, అంత బాగుంటుందండి. ప్లీజ్ అండి, దయచేసి వీడియోలు చూస్తూ ఉండండి. Journey with son ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు.